నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి తర్వాత మన జగనన్న పబ్లిక్ లేకి వస్తాడంట మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు అధికారం లేదు కాబట్టి ఖచ్చితంగా రావాలి, వస్తాడనమాట. అదే అధికారంలో ఉన్నప్పుడు అయితే ఒక్కరోజు కూడా రాలేదు, ఒక్కరోజు కూడా పట్టించుకోలేదు. కనీసం ఎమ్మెల్యేలకి, పార్టీ నాయకులకే అపాయింట్మెంట్ లేదు, ఇంకా ప్రజలకి ఏముంటుంది అసలు. కట్ చేసి ఇప్పుడు అధికారం లేదు కదా, ఇప్పుడు మళ్ళీ ప్రజల మీద ప్రేమ వచ్చింది, వారంలో 2 రోజులు ప్రజలతో ఉంటాను అనేసి అంటున్నాడు అనమాట. సో ఇంతకు ముందంటే అధికారంలో ఉన్నప్పుడు అయితే అన్న ఎక్కడికి వెళ్ళాలన్నా చుట్టూ పరదాలు కట్టేవారు అనమాట, అన్న వెళ్ళేవాడు అనమాట. ఇప్పుడు పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వెళ్తాడా, పరదాలు తీసేసి వెళ్తాడనే చూడాలి. అధికారం లేనప్పుడు అయితే పాదయాత్ర అనేసి, ఓదార్పు యాత్ర అనేసి ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాడు అనమాట. అప్పుడు ఏ రోజు పరదాలు కట్టుకోలేదు. అధికారం వచ్చేసరికి ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి అంకితము, ఎక్కడ ఎప్పుడు ప్రజల్ని కలిసింది లేదు. ఏదో అడపా తడప అప్పుడప్పుడు మీటింగ్స్ పెట్టేవాడు, బటన్లు నొక్కేవాడు, ఇంకా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి, చంద్రబాబు గురించి మాట్లాడేవాడు అనమాట. అంతకుమించి ఇంకో పనికొచ్చేవి ఏవీ చేయలేదు అసలు. కట్ చేసి ఇప్పుడు అధికారం పోయేసరికి మళ్ళీ ప్రజల మీద ప్రేమ ఎక్కువ పుట్టుకొచ్చింది అనమాట. కంప్లీట్గా ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజలు బాగోగులు చూడాలి అనేసి. కానీ ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, నువ్వు హ్యాపీగా ఇంట్లోనే ఉండన్నా, మేము సంతోషంగా ఉన్నాము, నువ్వు వస్తేనే మాకు అన్ని పంచాయతీలు అనే ఫీలింగ్లో ఉన్నారనమాట ప్రజలు. చూడాలి, అన్న ప్రజల్లోకి వస్తే ప్రజల స్పందన ఎలా ఉంటుంది, ఎక్కువ ఆశించినంత స్థాయిలో లైక్ రెస్పాన్స్ ఉంటుందా లేదా అనేసి. ఎందుకంటే ఎలక్షన్స్ బిఫోర్ ఒక 2-3 మంత్స్ బిఫోర్ నుంచి కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాడనమాట. సిద్ధం సభలు అనేసి, బస్ యాత్ర అనేసి అవన్నీ స్టార్ట్ చేసి అన్ని అటర్ ఫ్లాప్, ఎక్కడ మనుషులు లేరు. బలవంతంగా గేట్లు వేసి పోలీసులు కాపలా ఉన్నా కూడా గేట్లు దుంకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట అసలు. ఇంకా ఇది ఏం చేయాలో తెలియకుండా ఇంకా గ్రీన్ మ్యాట్లు వేసి నడిపించిన సభలు కూడా ఉన్నాయి అసలు. చరిత్రలో ఫస్ట్ టైం అనమాట ఇట్లు కూడా చేయొచ్చు అనేసి ఒక చరిత్ర సృష్టించాడనమాట. సో సిద్ధం సభలకేమో మనుషులు ఉండరు, కార రోడ్డు పడున అసలు ఏమీ ఉండరు, మనుషులే ఉండరు. ఎవరు అక్కడక్కడ కార్యకర్తలు పేటీఎం బ్యాచ్ మాత్రం అత్యుత్సాహంతో పొడుగు దండాలు పెట్టేవాళ్ళు అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. సో అప్పుడు పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు పబ్లిక్ లేక ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి ఇప్పుడు ఏమన్నా అధికారం ఇప్పుడు కానీ పబ్లిక్ లేక వస్తే, ప్రజల మధ్యకి వస్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఆదరిస్తారా ఆదరించరా చూడాలి.